గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh నుంచి అయితే మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అయితే జాబ్ వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి సంబంధించి full video అయితే చూద్దాము. వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ వచ్చేసరికి 13th మే 2025 అండి. సో ఇది వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 2వ తేదీ జూన్ 2025 స్టార్ట్ అయ్యి 16వ తేదీ జూన్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో దీనికి సంబంధించి full video అయితే చూద్దాము. సో లాస్ట్ డేట్ ఆల్రెడీ ఇప్పుడే చెప్పుకున్నాం కదా, 16వ తేదీ జూన్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో మొత్తం వేకెన్సీ వచ్చేసరికి Yellapragada Subbarao government medical college Eluru నుంచి అయితే జాబ్ వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇవి వచ్చేసరికి ఫస్ట్ జాబ్ వచ్చేసరికి స్టోర్ కీపర్ అండి. మొత్తం మనకైతే 3 జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇవి వచ్చేసరికి అవుట్సోర్సింగ్ కింద అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. శాలరీ విషయానికి వచ్చేసరికి 18,500 రూపాయలు అయితే శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ ప్రోగ్రామర్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 34,580 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ హెల్పర్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. సో ఇది వచ్చేసరికి అవుట్సోర్సింగ్ కింద అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఆఫీస్ సబార్డినేటర్ అండి. సో మొత్తం 9 వేకెన్సీ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇది వచ్చేసరికి అవుట్సోర్సింగ్ జాబ్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఐదోది వచ్చేసరికి మార్చరీ అటెండెంట్ అండి. ఇది వచ్చేసరికి 4 వేకెన్సీ రిలీజ్ అయ్యాయి. సో ఇది కూడా సేమ్ అవుట్సోర్సింగ్ కింద అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసరికి జనరల్ డ్యూటీ అటెండెంట్ అండి. సో మొత్తం 15 జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇది వచ్చేసరికి అవుట్సోర్సింగ్ జాబ్ అండి. సో నెక్స్ట్ శాలరీ విషయానికి వచ్చేసరికి మంత్లీ 15,000 శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ల్యాబ్ అటెండెంట్ అండి. ఇది వచ్చేసరికి 2 జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో మొత్తం ఇది వచ్చేసరికి అవుట్సోర్సింగ్ జాబ్స్ అండి. శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే రిలీజ్ కావడం జరిగింది. సో టోటల్గా మనకు రిలీజ్ అయింది వచ్చేసరికి 35 జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసరికి the vacancies వచ్చేసరికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏలూరు నుంచి అండి.
సో ఇది వచ్చేసరికి ఫస్ట్ జాబు అంటే కేటగిరీ వైజు అండ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, mode of requirement and remuneration ఎంత ఇస్తారని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్. సో వేకెన్సీస్ వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. సో ఇది వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 35,570 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి కార్డియాలజీ టెక్నిక్ అండి. ఇది వచ్చేసరికి మూడు వేకెన్సీ ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే తీసుకోవడం జరుగుతుంది. శాలరీ విషయానికి వచ్చేసరికి 37,640 రూపాయలు అయితే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి చైల్డ్ సైకాలజిస్ట్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. సో ఇది వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 54,060 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి క్లినికల్ సైకాలజిస్ట్ అండి. ఇది కూడా ఒక వేకెన్సీ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇది వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 54,060 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ ప్రోగ్రామరు. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. సో కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే తీసుకుంటున్నారు. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 34,580 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ హెల్పర్ అండి. సో ఇది వచ్చేసరికి రెండు వేకెన్సీ రిలీజ్ అయ్యాయి అవుట్ సోర్సింగ్ కింద. శాలరీ అయితే 15,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెవెంత్ వన్ వచ్చేసరికి ఎమర్జెన్సీ మెడికల్ టెక్నాలజీ అండి. ఇవి వచ్చేసరికి 28 జాబ్స్ రిలీజ్ అయ్యాయి, కాంట్రాక్ట్ బేసిక్ జాబు. శాలరీ విషయానికి వచ్చేసి 32,670 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ డ్యూటీ అటెండెంట్, 22 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. సో ఇవి వచ్చేసరికి అవుట్ సోర్సింగ్ జాబ్స్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ నైన్త్ వన్ వచ్చేసరికి ల్యాబ్ అటెండెంట్ అండి. ఇది వచ్చేసరికి మూడు వేకెన్సీ రిలీజ్ అయ్యాయి. అవి వచ్చేసరికి అవుట్ సోర్సింగ్ జాబ్స్ అండి. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 వచ్చేసరికి మూడు జాబ్స్, నాలుగు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇవి వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ అండి. శాలరీ విషయానికి వచ్చేసరికి 32,670 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 11వది వచ్చేసరికి నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది కాంట్రాక్ట్ బేసిక్ కింద. శాలరీ విషయానికి వచ్చేసరికి 34,580 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ 12th one వచ్చేసరికి ఆఫీస్ సబార్డినేటర్ అండి. మొత్తం 14 జాబ్స్ రిలీజ్ అయ్యాయి అవుట్ సోర్సింగ్ కింద. శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 13వది వచ్చేసరికి ఓటీ టెక్నీషియన్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది సో ఇది కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే తీసుకుంటున్నారు. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 23,120 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 14 వచ్చేసరికి సైకాట్రిక్ సోషల్ వర్కర్ అండి. ఇవి వచ్చేసరికి రెండు వేకెన్సీ రిలీజ్ అయ్యాయి. సో కాంట్రాక్ట్ బేసిక్ కింద. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 38,760 రూపాయలు అయితే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 15 వచ్చేసరికి స్పీచ్ థెరపిస్ట్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది కాంట్రాక్ట్ బేసిక్ కింద. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 40,970 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 16 వచ్చేసరికి స్టోర్ అటెండెంట్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది అవుట్ సోర్సింగ్ కింద. శాలరీ విషయానికి వచ్చేసరికి 15,000 అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 17 వచ్చేసరికి సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది కాంట్రాక్ట్ బేసిక్ కింద. సో శాలరీ విషయానికి వచ్చేసరికి 34,500 రూపాయలు అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయిన జాబ్స్ వచ్చేసరికి 122 జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. So government Yellapragada Subbarao government medical college నుంచి అవుట్సోర్సింగ్ కింద 34 అండ్ కాంట్రాక్ట్ కింద ఒకటి. సో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కింద కాంట్రాక్ట్ కింద 45, అవుట్సోర్సింగ్ కింద 42 jobs. So 46 plus 76 total 122 jobs అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. So as per reservation wise అయితే మనకైతే జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ రిజర్వేషన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే చెక్ చేద్దాము, ఏదో ఏ పోస్ట్కి ఏది ఉండాలనేది అయితే. So name of serial number, name of the post and education qualification. Store కీపర్కి అయితే డిగ్రీ చదివి ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి. అండ్ ఏంటంటే 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని అయితే చెప్తున్నారు క్లర్క్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కంప్యూటర్ ప్రోగ్రామర్ బీఈ లేదా బీటెక్ ఇన్ IT లేదా సిఎస్ చదివి ఉండాలి, లేదా ఎంసీఏ లేదా post graduate in computer science అయితే చదివి ఉండాలి. Minimum 3 years experience in computer program in government or private sector అని అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ హెల్పర్ అండి. సో దీనికి వచ్చేసరికి మస్ట్ have 10th class అయితే ఉండాలని చెప్తున్నారు. And 1 year experience in electrical work అని అయితే ఇవ్వడం జరిగింది. లేదా మస్ట్ have ITI certificate అయితే రిలవెంట్ ట్రేడ్ నుంచి ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఆఫీస్ సబార్డినేటర్ అండి. సో ఇది వచ్చేసరికి ఎస్ఎస్సి లేదా ఈక్వాలెంట్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మార్చురీ అటెండెంట్ అండి. సో ఇది వచ్చేసరికి ఎస్ఎస్సి లేదా ఈక్వాలెంట్ అని అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ అండి. ఇది వచ్చేసరికి ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వాలెంట్ అయితే చదివి ఉండాలి Organize government of AP నుంచి అయితే. And must have diploma in radiographer or X-ray technician or BSc radiographer or X-ray technician or CRA అయితే చదివి ఉండాలి. అండ్ మస్ట్ బి రిజిస్టర్డ్ అన్న ఏపీపీఎంబి అయితే రిజిస్టర్ అయ్యి ఉండాలని అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసరికి కార్డియాలజీ టెక్నీషియన్ అండి. సో ఇది వచ్చేసరికి బీఎస్సీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో చదివి 2 years diploma with cardiology technician with 2 years diploma in electrocardiography from a recognized institution అని అయితే ఇవ్వడం జరిగింది. So BSc in cardiovascular technology from a recognized institution అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే ఏపీపీఎంబీలో అయితే ఖచ్చితంగా రిజిస్టర్ అయ్యి ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఎనిమిదోది వచ్చేసరికి చైల్డ్ సైకాలజిస్ట్ అండి. సో ఇది వచ్చేసరికి must have degree in MPhil psychology in a additional MA psychology and PG diploma in child psychology from a family relations from a recognized university అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ నైన్త్ వన్ వచ్చేసరికి ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియను. ఇది వచ్చేసరికి ఇంటర్మీడియట్ లేదా ఈక్వివలెంట్ చదివి ఉండాలి. Must have BSc emergency medical technology లేదా BSc emergency medical services technology అయితే చదివి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఏపీపీఎంబీలో ఏంటంటే రిజిస్టర్ అయితే అయ్యి ఉండాలి. అండ్ 10th one వచ్చేసరికి 10th class లేదా ఈక్వాలెంట్ అయితే చదివి ఉండాలి జనరల్ డ్యూటీ అటెండెంట్కి. అండ్ ల్యాబ్ అటెండెంట్కి వచ్చేసరికి ఎస్ఎస్సి లేదా ఈక్వాలెంట్ అయితే చదివి ఉండాలి. అండ్ ఏంటంటే course lab attendant course or intermediate అయితే చదివి ఉండాలి, conduct by board in inter education అని అయితే ఇవ్వడం జరిగింది government of Andhra Pradesh. Next lab technician grade 2 వచ్చేసరికి డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ చదివి ఉండాలి. And if intermediate with 1 year apprenticeship in government hospital అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఏపీపీఎంబీలో రిజిస్టర్ అయి ఉండాలి. In case candidate possess both DMLT and BSc MLT అయితే the maximum percentage secured in any above shall consider అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ వచ్చేసరికి బీఈ లేదా BTech in IT, CS, EC చదివి ఉండాలి, లేదా MCA post grad computer in science or IT చదివి ఉండాలని అయితే చెప్తున్నారు. మినిమం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి గవర్నమెంట్ లేదా ప్రైవేట్ సెక్టర్లో. అండ్ 14వది వచ్చేసరికి ఓటీ టెక్నీషియన్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసరికి diploma medical sterilization management and operation theatre technician అయితే చదివి ఉండాలి. సో దీనికి వచ్చేసరికి ఏపీపీఎంబీలో అయితే మనమైతే రిజిస్టర్ అయ్యి ఉండాలని అయితే చెప్తున్నారు.
నెక్స్ట్ వచ్చేసరికి సైకాట్రిక్ సోషల్ వర్కర్ అండి. ఇది వచ్చేసరికి ఎంఏ లేదా MSW degree in medical psychiatric social worker అయితే చదివి ఉండాలి, లేదా ఎంఫిల్ సైకాట్రిక్ సోషల్ వర్క్ అయితే చదివి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ స్పీచ్ థెరపిస్ట్ అండి. ఇది వచ్చేసరికి bachelor degree BSc first and second class in any university అని అయితే చెప్తున్నారు. And diploma in speech therapy or certificate in speech therapy in any organization university అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ స్టోర్ అటెండెంట్ వచ్చేసరికి ఎస్ఎస్సి లేదా ఈక్వాలెంట్ అయితే చదివి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ వచ్చేసరికి బిఈ లేదా BTech in IT and CS అని అయితే ఇవ్వడం జరిగింది. MCA or post grad in computer science and IT చదివి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి క్లినికల్ సైకాలజిస్ట్ అండి. ఇది వచ్చేసరికి MPhil in medical and social psychology లేదా MPhil in clinical psychology, MPhil in mental health and social psychology అయితే చదివి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 42 సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉన్నదని అయితే చెప్తున్నారు. 5 years for SC, ST and BC and EWS క్యాండిడేట్స్కి అయితే 5 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. And person bench mark disabilities వాళ్ళకైతే 10 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. And maximum age limit 52 years will be age relaxation put together అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఇదైతే ఇవ్వడం జరిగింది. ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏలూరు నుంచి each post applying for the post వచ్చేసరికి ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 250 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. And SC, ST, BC, physically handicapped, ex service man వాళ్ళకైతే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదండి. సో మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి టోటల్ 100 మార్క్స్ ఇవ్వడం జరిగింది. So 75% will be allocated for the qualifying examination అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ 10 మార్క్స్ వచ్చేసరికి 1 mark each completed year of acquiring requisition qualification అని అయితే ఇవ్వడం జరిగింది. And 15% will be given in the contract, outsourcing, honorarium basis and service random pandemic COVID-19 service as subjected their satisfactory అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలా డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో లాస్ట్ డేట్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, 16వ తేదీ. All copy certified be attested in the gazetted officer enclose filled in application అని అయితే ఇవ్వడం జరిగింది. సో మనం ఏంటంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఇవ్వాలి, ఆ నుంచి పాస్ సర్టిఫికేట్ ఇవ్వాలి, and proof of appearance qualification examination ఇవ్వాలి, అండ్ ఆల్ మార్క్స్ మెమోస్ అయితే సబ్మిట్ చేయాలని అయితే చెప్తున్నారు. కొన్ని ఏళ్ళకైతే మనకు ఏపీపీ ఎంబీఏ బోర్డు నుంచి మనకు సర్టిఫైడ్ పొందినట్టయితే సర్టిఫికేట్ ఇవ్వాలని అయితే చెప్తున్నారు. అండ్ క్లాస్ సర్టిఫికేట్స్ వచ్చేసరికి క్లాస్ 4th నుంచి 10th వరకు అయితే స్టడీ సర్టిఫికేట్ ఇవ్వాలని అయితే చెప్తున్నారు. ఎవరైతే వ్యాలిడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసరికి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఇవ్వాలని అయితే చెప్తున్నారు. అండ్ ఒకవేళ పడి ఇవ్వలేదంటేనా అది వచ్చేసరికి ఓసీ కింద అయితే కన్సిడర్ చేస్తామని అయితే చెప్తున్నారు. అండ్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు కూడా సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలని అయితే చెప్తున్నారు. అండ్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి బోనాఫైడ్ క్వార్టర్స్ కంపల్సరీ అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎవ్రీ డీటెయిల్స్ అయితే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయాలని అయితే చెప్తున్నారు. సో అక్కడికి వెళ్ళేసేసి మీరైతే డిసిషన్ ఏదైతే డిపార్ట్మెంట్ డిసిషన్ అనేది అయితే ఫైనల్ అని అయితే చెప్తున్నారు. అంటే ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది అయితే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఫైనల్ డిసిషన్ అని అయితే చెప్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసరికి 16వ తేదీ జూన్ 2025 అండి. సో మనం ఏంటంటే application form, check list and service certificate అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క PDF link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి గైస్. ఇది ఇవాళ వీడియోలో. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe చేసుకోండి గైస్. Thank you.